హాయ్, నమస్తే అండి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 119 నియోజకవర్గాలు ఉన్న తెలంగాణ రాష్ట్రం 119 నియోజకవర్గాలు కాస్త 153 అసెంబ్లీ నియోజకవర్గాలుగా మారబోతున్నాయి. 2028 వరకు ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారీగా జనాభా ప్రాతిపాదిక ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర సర్కారు కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందిస్తే 2028 వరకు 119 నియోజకవర్గాలున్న తెలంగాణ రాష్ట్రం 153 నియోజకవర్గాలుగా మారబోతున్నాయి. ఖచ్చితంగా ఇది అమలయ్యే అవకాశం ఉంది. 2028 అసెంబ్లీ ఎన్నికల వరకు ఈ పూర్తి అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అప్పుడు పాలన పరంగా అన్ని విధాల అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది అని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మన RRRtv news analysis ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.